నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ Congress పార్టీలో ప్రస్తుతం తీన్మార్ మల్లన్న ఎవరైతే అధికార పార్టీ ఎమ్మెల్సీగా ఉన్నారో ఆయన్ని ఇవాళ సస్పెండ్ చేయడం తీవ్ర స్థాయిలో దుమారం రేపుతుంది, పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో అసలు తీన్మార్ మల్లన్న ఎపిసోడ్ Congress పార్టీకి లాభమా నష్టమా అనే రకరకాల చర్చలు జరుగుతున్నాయి ఓవైపు. మరోవైపు ఇవాళ సస్పెన్షన్ కొంత ఆలస్యమైందనే చర్చ జరుగుతోంది. మరోవైపు కొంత సస్పెన్షన్ తర్వాత ఇవాళ ఇప్పటికే బీసీ ఉద్యమం, బీసీ నినాదం తెర మీదకి వస్తున్నటువంటి నేపథ్యంలో మరి Congress పార్టీ పైన రెపర్కేషన్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా మాట్లాడదాం. ప్రస్తుతం ఈ అంశాలనే అనలైజ్ చేయడానికి Congress పార్టీ సీనియర్ రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్గా ఉన్నటువంటి జకీర్ గారిని మనం లైన్లో తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం జకీర్ గారితో అడిగి తెలుసుకుందాం, అంటే Congress పార్టీ పైన తీన్మార్ మల్లన్న ఎపిసోడ్ ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుందో కూడా మాట్లాడదాం. సార్ జకీర్ గారు నమస్తే.
నమస్తే నమస్తే రాజ్.
సార్, తీన్మార్ మల్లన్న ఎపిసోడ్ మీరు చూసే ఉంటారు, సస్పెన్షన్ గురయ్యారు. ఏంటి సార్ Congress పార్టీకి తీన్మార్ మల్లన్న ఎపిసోడ్ సస్పెన్షన్ ఎపిసోడ్ లాభమా నష్టమా అంటే ఎట్లా చూడాలి ఈ వ్యవహారాన్ని?
వందకు వంద శాతం లాభం అండి. ఎందుకంటే ఇది నిజానికి ఎప్పుడో తీసుకోవాల్సింది. ఎందుకంటే పార్టీలో ఎమ్మెల్సీగా ఉండి పార్టీ లైన్ దాటి పార్టీని ధిక్కరించి ఆయన వరంగల్ సభలో చేసిన వ్యాఖ్యలు కావచ్చు, అట్లాగే కులగణనకు సంబంధించి అసెంబ్లీలో రిపోర్టు సబ్మిట్ చేయకముందే ఏవో కొన్ని కాగితాలని చింపివేయడము, తగలబెట్టడం, ఇటువంటి దృశ్యాలు ఇవన్నీ కూడా పార్టీ క్రమశిక్షణ రాహిత్యం కిందకి వస్తుంది. అయితే ఫిబ్రవరి ఐదున అనుకుంటాను బహుశా పార్టీ డిసిప్లినరీ కమిటీ ఒక షోకాజ్ నోటీస్ ఇచ్చింది.
అవును.
ట్వెల్త్ ఫిబ్రవరి కల్లా షోకాజ్ జవాబు ఇమ్మని చెప్పింది. ఆయన జవాబు కూడా ఇవ్వలేదు. అంటే బహుశా ఆయనే స్వయంగా సస్పెన్షన్ కోరుకున్నట్టుగా మనకు కనబడుతోంది. రోగి కోరుకున్నది డాక్టర్ ఇచ్చిన మందు ఒకటే అన్నట్టు ఆయన బహుశా స్వయంగా కోరుకున్నాడేమో సస్పెండ్ చేస్తే.
అందుకనే షోకాజ్ నోటీస్ వివరణ ఇవ్వలేదంటారు జకీర్ గారు?
అంతే కదా. ఇప్పుడు షోకాజ్ నోటీస్ ఇస్తే ఎంత పెద్ద స్థాయి లీడర్ అయినా కూడా అనేక సందర్భాల్లో మేము చూసాము, పీజీఆర్ అయినా మరొకరైనా సీనియర్ నాయకులు వాళ్ళను పైన సస్పెన్షన్ వేసినప్పుడు కానీ, వాళ్ళపైన మరొక రకమైన క్రమశిక్షణ చర్యలకు పార్టీ అధిష్టానం పూనుకున్నప్పుడు కానీ తక్షణం ఒక డేట్ ఇచ్చేవాళ్ళు, ఒక వారం పది రోజులు తప్పనిసరిగా వాళ్ళు ఒక రిప్లై ఇచ్చేవాళ్ళు. ఆ రిప్లైకి డిసిప్లినరీ కమిటీ, యాక్షన్ కమిటీ అనేది కన్విన్స్ అవుతుందా కాదనేది వేరే ఇష్యూ. బట్ అది షోకాజ్ కు జవాబు ఇవ్వడం అనేది సామాన్యంగా ఏ రాజకీయ పార్టీలో అయినా సరే ఏ నాయకుడైనా చేయవలసిందే. కానీ ఇక్కడ ఇతను ఏంటంటే మరి ఏ ఉద్దేశంతో అతను దానికి జవాబు ఇవ్వకుండా ఉండిపోయాడో తెలియదు. ఈ ఇటువంటి పరిణామం వస్తుందని తెలుసు, జవాబు ఇవ్వకపోతే ఏదో రోజు పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారని కూడా తెలుసు.
కానీ ఇవాళ సస్పెన్షన్ అంటే సస్పెన్షన్ చేయాల్సినటువంటి అంశం కొంత ఆలస్యమైంది అనే చర్చ కూడా రాజకీయ వర్గాల్లో సాగుతుంది.
అందువల్లనే
దీనికి మీరు ఏకీభవిస్తారా సార్?
కాదండి, ఆలస్యం కాదు. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, అతను ఎప్పుడైతే వరంగల్ మీటింగ్ లోనో ఇంకెక్కడో ఏదో పార్టీ క్రమశిక్షణ రాహిత్యానికి పాల్పడిన వెంటనే, పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డట్టు ప్రూవ్ అయిన వెంటనే ఇటువంటి యాక్షన్ తీసుకుంటే అది వేరే రకంగా అతను క్యాంపెయిన్ చేసే ఛాన్సెస్ ఉంటాయి, లేదా అతనికి మద్దతు ఇచ్చే శక్తులు కూడా క్యాంపెయిన్ చేసే అవకాశం ఉంటుంది. Congress పార్టీకి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా క్యాంపెయిన్ చేసే అవకాశం ఉంటుంది.
సో ఇప్పుడు కూడా క్యాంపెయినింగ్ స్కోప్ ఉంటుంది కదా సార్, ఎందుకంటే ఇప్పటికే బీసీలందరూ ఒక తాటి మీదకి వస్తున్నటువంటి క్రమంలో ఈయన బీసీ బిడ్డగా కోట్ చేసుకుంటున్నాడు, ఓసీ ముఖ్యమంత్రి చివరి ఓసీగా రేవంత్ రెడ్డి ఉన్నాడు అంటున్నాడు, ఈయన ఏకంగా బీసీ ముఖ్యమంత్రిగా కొంత కొంత ఆ దిశగా ఆయన ఇప్పుడే క్లెయిమ్ చేసుకుంటున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం.
బీసీలకు అన్యాయం జరిగిందనో
ఇట్లాంటి సందర్భాల్లో బీసీ నేతను కొంత Congress పార్టీ సస్పెండ్ చేయటం అది కొంత నష్టం వాటిల్లే అవకాశం లేదంటారా?
Congress పార్టీకి ఎట్టి పరిస్థితుల్లో నష్టం జరగకపోగా ఇంకా చాలా మేలు జరుగుతుంది.
ఎస్.
ఇటువంటి వ్యక్తులు కానీ, ఇటువంటి పదవుల్లో ఎమ్మెల్సీగా కానీ, ఎమ్మెల్యేగా కానీ, మరొక పదవుల్లో ఉన్న వాళ్ళు కానీ బాధ్యతారహితంగా క్రమశిక్షణ రాహిత్యానికి పాల్పడటము, లేకపోతే పార్టీకి నష్టం కలిగించే కామెంట్స్ బహిరంగంగా చేయడం అనే విషయాల్లో పార్టీ ఇక ఎంత మాత్రం నిర్లక్ష్యం చేయదు, ఉపేక్షించదు, తక్షణం చర్యలు తీసుకుంటుంది. ఎంతటి వారినైనా వదిలిపెట్టేది లేదు అనే మెసేజ్ ప్రజల్లోకి, అంటే Congress పార్టీ శ్రేణుల్లో, Congress పార్టీ నాయకుల్లోకి వెళ్ళడం వల్ల వెళ్తే ఏం జరుగుతుందంటే ఖచ్చితంగా ఇక ముందు తీన్మార్ మల్లన్న లాంటి ఫోర్సెస్ ఏవి కూడా బయటపడి ఆ పార్టీని, Congress పార్టీని తిట్టడం కానీ, లేకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దూషించడం కానీ ఇవన్నీ చేసే అవకాశం ఉండదు. వాటికి తీన్మార్ మల్లన్నతోనే బ్రేక్ పడిందని అనుకుంటున్నారు. మరెవరైనా చేస్తే కూడా
కానీ ఇవాళ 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 తీన్మార్ మల్లన్న ఎపిసోడ్కో లేకుంటే ఆరోపణలకు బ్రేక్ పడినా ఆయన స్వతంత్రంగా స్వచ్ఛందంగా ఒక జర్నలిస్ట్గా ఒక ఎమ్మెల్సీగా ఆయన ఉదయం లేస్తే Congress పార్టీ విధానాల మీద, Congress పార్టీకి సంబంధించినటువంటి తప్పులను మరీ ముఖ్యంగా ఎత్తి చూపే అంశంలో ఆయన సక్సెస్ అయ్యే అవకాశం లేదంటే ఇప్పుడు స్వేచ్ఛగా మరింతగా మాట్లాడే అవకాశం దొరుకుతుంది కదా.
ఈ కాదండి, తీన్మార్ మల్లన్న చింతపండు నవీన్ అనే వ్యక్తి ఫస్ట్ ఆఫ్ ఆల్ జర్నలిస్ట్ అనే విషయాన్ని నేను ఖండిస్తున్నా. అతను ఎంత మాత్రం జర్నలిస్ట్ కాదు. ఒక ఛానల్లో ఒక రోల్, తీన్మార్ మల్లన్న అనే రోల్ రోల్లో కొంత పనిచేశాడు. దాన్ని అదే ఇక ఒక బ్రాండ్ గా మలుచుకొని అతను ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాడు. దాన్ని ఎవరు మనం కాదనకు లేదు. సో దాన్ని ఇప్పుడు యూట్యూబ్ లో పెట్టుకొని మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా జర్నలిస్ట్ గా అనుకోవడం వేరు. ఎందుకంటే జర్నలిజం అనేది వేరు, జర్నలిస్ట్ గా పనిచేయడం వేరు, ప్రజా ప్రజల ఇష్యూస్ ని బయటికి తీసుకొచ్చే వాళ్ళు వేరు. జర్నలిజం పేరిట యూట్యూబ్ ఛానల్ వెబ్సైట్ పెట్టి బ్లాక్మెయిల్ చేసే వాళ్ళు వేరు. రకరకాల సెక్షన్స్, క్యారెక్టర్స్ ఇప్పుడు సమాజంలో వచ్చేసాయి. సోషల్ మీడియా విజృంభణ కారణంగా ఈ ఈ రకమైన విషపూరిత వాతావరణం ఉంది. దాన్ని ఎవరు ఈ కాలుష్యాన్ని ఎవరు మనం ఆపలేని పరిస్థితి ఉంది. అది డిఫరెంట్ ఇష్యూ. బట్ ఇక్కడ ఏంటంటే తీన్మార్ మల్లన్న తనకు తాను ఎక్కువగా ఊహించుకోవడం వల్ల ఈ సమస్య వచ్చింది. అట్లాగే ఆయనకు శాసన మండలిలో సభ్యత్వం ఇవ్వడం అనేది Congress పార్టీ అధిష్టానం చేసిన ఒక చారిత్రక తప్పిదమని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఏ కాంట్రిబ్యూషన్ చేశాడని తీన్మార్ మల్లన్నకు ఎమ్మెల్సీ ఇచ్చారు, అది ఒకసారి రివ్యూ చేసుకోవాలి, అంటే ఆత్మ పరిశీలన చేసుకోవాలి Congress పార్టీ. ఇటువంటి శక్తులు అంటే ఇప్పుడు తీన్మార్ మల్లన్న క్రెడిబిలిటీ ఒకసారి చూడండి. ఆయన విశ్వసనీయత ఏమిటి? ఆయన బీజేపీలో కొంతకాలం కొనసాగాడు, తర్వాత బయటకు వచ్చాడు, తర్వాత Congress పార్టీకి సపోర్ట్ గా పనిచేశాడు, లేదా KCR పార్టీకి వ్యతిరేకంగా పనిచేశాడు. సరే, ఎంతో కొంత ఆయన కాంట్రిబ్యూషన్ ఉందని పార్టీ అధిష్టానం కూడా గుర్తించింది, ఆయనకి ఎమ్మెల్సీ పదవిని ఇచ్చి గౌరవించింది. సో ఆ గౌరవాన్ని కాపాడుకోవాల్సిన అవసరం తీన్మార్ మల్లన్నకు ఉంది. తీన్మార్ మల్లన్న ఆ పని చేయకుండా ఇక ఈ ఇదే ఫస్ట్ ఇదే లాస్ట్ రెడ్డి సీఎం, ఆ తర్వాత మొత్తం బీసీసీఎం బీసీసీఎం ఎవరు అవుతారు, అసలు బీసీసీఎం అవుతాడా కాడా, నెక్స్ట్ ఎలక్షన్స్ అంటే మూడున్నర నాలుగేళ్ల తర్వాత ఏం జరిగే అవకాశం ఉందనేది మనం ఎవరు చెప్పలేం. పొలిటికల్ గా ఏదైనా జరగవచ్చు. కానీ ఇతను తనకు తాను ఎక్కువగా ఊహించుకున్నాడు. అంటే KCR లాగానే, KCR ఎట్లా ఊహించుకున్నాడు, నేను జాతీయ పార్టీ పెడితే జాతీయ పార్టీ దేశంలో ఆ, రాజ్యాధికారం సాధిస్తుంది, డైరెక్ట్ గా ప్రధానమంత్రి అవుతారని ఆయన అనుకున్నాడు. ఆ భ్రమంలో ఆయన బీఆర్ఎస్ పార్టీగా పేరు మార్చి మొత్తం చతికిలబడ్డాడు. ఇప్పుడు భూమి మీదకి వచ్చాడు. ఇప్పుడు అట్లాగే తీన్మార్ మల్లన్న కూడా తనకు తాను ఎక్కువ ఊహించుకొని తాను ఇక బీసీసీఎం అనేది కనుక రేపు ఒకవేళ నిజంగానే మెటీరియల్ జరిగితే తానే బీసీసీఎం గా కంటెండర్ గా పోటీదారుగా ఉంటాను అని కూడా అతను అనుకుంటున్నట్టుగా మనకు కనిపిస్తోంది. కానీ చాలా సందర్భాల్లో KCR లాంటి ఒక గొప్ప రాజకీయ నాయకుడు చెప్పిన మాట ఏమిటి, పార్టీ పెట్టడం అంటే పాండబ్బా పెట్టినంత సులభం కాదు, కరెంటు బిల్లు కూడా మనం కట్టుకోలేమని చెప్పాడు ఆయన. సో నేను దాన్ని ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే రేపు తీన్మార్ మల్లన్న ఆయన వెనుక ఎంత డబ్బు ఉన్నా లేకుంటే ఆయన వెనుక ఏ శక్తులు నడిపిస్తున్నా ఆయన ఒక రాజకీయ పార్టీ పెట్టి దాన్ని నడిపించడం అనేది సాధ్యమైన పని పని కాదు. నెంబర్ టూ ఏంటంటే అసలు బీసీలో ఏ సెక్షన్ కు కూడా ఇంకొక సెక్షన్ తో ఐక్యత లేదు, వాళ్ళ మధ్య సంబంధాలు లేవు, సత్సంబంధాలు లేవు.
ఇప్పుడు ఐక్యత తీసుకొచ్చే దిశగా తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు పనిచేయటం, అందరినీ ఒక తాటి మీద వచ్చేలాగా చైతన్యవంతం చేస్తున్నటువంటి క్రమం కనిపిస్తోంది కదా.
ఎక్కడండి ఆయన నాకు అర్థం కాదు. ఇప్పుడు ఆయన మున్నూరు కాపు సామాజిక వర్గం, ఆయన భార్య ఎస్సీ అని నేను విన్నాను, ఎంతవరకు నిజమో తెలియదు.
అవును అవునవును.
సో మున్నూరు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకత్వాన్ని పద్మశాలి కానీ, యాదవులు కానీ, లేకుంటే గౌడ్స్ కానీ, లేకుంటే ఇతర సెక్షన్స్ ఆమోదిస్తాయా, అత అతని నాయకత్వాన్ని ఆమోదిస్తాయా అనేది ఒక ఇష్యూ. అతనేమి ఓ ఒక పది ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాడు, ఎమ్మెల్యే చేశాడు, ఎంపీ చేశాడు, మంత్రి చేశాడు, అతనికి ఒక గ్లామర్ ఉంది, లేకుంటే ఇంకో రకమైన ప్రజాకర్షణ ఉంది, పైగా దండిగా డబ్బు ఉంది, సంపన్నుడు. ఈ ఈ ఫ్యాక్టర్స్ ఏమీ లేకుండానే బీసీలంతా తన వైపు ర్యాలీ అవుతారు, లేకుంటే బీసీలకు తానే ఆ బీసీ సమాజానికి అతను ఎట్లా ప్రతినిధి అవుతాడు చెప్తా చెప్పండి. బీసీ సమాజం అనేది ఇక్కడ మనకు తెలంగాణలో అయినా మరో రాష్ట్రంలో అయినా హ్యూజ్ కాంపోనెంట్ అది. అంటే ఆల్మోస్ట్ జనాభాలో సగం మంది ఉంటారు.
అవును.
తెలంగాణ లెక్కల్లో కూడా యాభై ఆరు శాతం ఉన్నారు వాళ్ళు. సో యాభై ఆరు శాతం కనుక ఒక్కటైతే, ఒక్కతాటి మీకు రాగలిగితే ఇక వాళ్ళకి తిరుగులేదు. మరి ఇంతకాలం నుంచి, ఇన్నేళ్ల నుంచి, డెబ్బై డెబ్బై ఏళ్ల నుంచి ఎందుకు బీసీ ముఖ్యమంత్రి కాలేకపోయారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కానీ తెలంగాణలో కానీ? తెలంగాణ రాష్ట్రం రావడానికి రాగానే ఫస్ట్ వెలమ అయ్యాడు, రెండు సార్లు వెలమ సీఎం పనిచేశాడు. ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గం సీఎం మనకున్నారు. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే బీసీ
ఇప్పుడు అదే కదా ఇప్పుడు అదే కదా అనగదొక్కుతున్నారు రెడ్లు కానీ లేకుంటే అగ్ర కులాలన్నీ కూడా అగ్ర బీసీ వెనక వెనుకబాటుతానికి మరింతగా అయ్యే దిశగాని వాళ్ళు వీళ్ళందరూ అనగదొక్కుతున్నారనే కదా వీళ్ళ వీళ్ళ తిరుగుబాటు ఇవాళ.
కాదండి, ఎవరు ఎవరు ఎవరిని అణిచివేసినా అణిచివేతకు గురైన సామాజిక వర్గాలన్నీ కూడా సంఘటితమయ్యే అవకాశం ఉందా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. అది అది చాలా బేసిక్ పాయింట్. అది మీరు యునైటెడ్ కాకుండా బీసీ సమాజం అణచివేత గురవుతోంది, ఎస్సీ సమాజం అణచివేత గురవుతుంది, లేదంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కూడా అణచివేత గురవుతున్నారు.
ఎస్.
బ్రాహ్మణి ఆధిపత్య అగ్రకుల భావజాలం వాళ్ళే పనిచేస్తున్నారు, ఆ పెట్టుబడిదారులే ఇవాళ రాజ్యం ఏలుతున్నారు. రైట్. ఇవన్నీ మనం ఎన్ని ఆరోపణలు చేసినా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఈ సెక్షన్స్ అన్ని కూడా ఒక గొడుగు కిందకి రాకపోతే వాళ్ళకి ఎప్పటికీ రాజ్యాధికారం రాదు, బహుజనులకు రాజ్యాధికారం రాదు, బీసీలు సీఎం అయ్యే అవకాశం శూన్యం.
ఓకే అండి.
అంటిల్ అన్లెస్ బీసీలో మిగతా సెక్షన్స్ కూడా ఆ ఒక యూనిటీగా రాకపోతే అది అయ్యే పని కాదు.
Okay sir, thank you Zakeer గారు మీ అమూల్యమైనటువంటి అనాలిసిస్ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు. సో ఇది ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న ఎపిసోడ్లో ఖచ్చితంగా Congress పార్టీకి లాభమే కానీ నష్టం జరగదు అంటూ కూడా చెప్తున్నారు జకీర్ గారు. సో ఇది మీరు కూడా తీన్మార్ మల్లన్న ఎపిసోడ్ సస్పెన్షన్ ఎపిసోడ్ తెలంగాణ రాజకీయాల్లో ఎటు దారితీస్తుంది, ఎటువంటి డైనమిక్స్ పొలిటికల్గా మారే అవకాశాలు ఉంటాయి, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag U.